Wild card entry ద్వారా duvvada madhuri బిగ్ బాస్లోకి ఎంట్రీ అయిపోయి 1 వీక్ అవుతుంది. ఈ సందర్భంగా మరి ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు duvvada srinivas గారు చాలా కష్టంగా ఉందండి, బిగ్ బాస్లోకి వెళ్ళాక నాకు చాలా కష్టంగా ఉంది, కాకపోతే తను బిగ్ బాస్లోకి వెళ్తే ఒక 2 నెలలు ఉంటే ఎలాంటి ఏ ఇబ్బందులు రాకుండా కస్టమర్లకు కానీ ఇక్కడ సిబ్బందికి కానీ ఏ ఇబ్బంది రాకుండా అన్నీ తనే చూసింది. నేను ఓన్లీ ఫైనాన్షియల్ మ్యాటర్ మాత్రమే నేను చూస్తాను, మిగతా అన్నీ మాత్రం తనే చూసేసి 2 నెలలకు కావాల్సినటువంటి మొత్తం సార్ట్అవుట్ చేసి వెళ్ళింది. సో మాకు ఇది మంచిదే అండి మాకు, ఎందుకంటే ఇటు పొలిటికల్గా కానీ ఇటు వ్యాపార పరంగా కానీ తను బిగ్ బాస్కి వెళ్ళడం మాకు మంచిదే అవుతుంది. అంతేకాకుండా మేము కూడా ఓ 10 మందికి సేవ చేయడానికి ఒక అవకాశం ఉన్నట్టుగా ఉంటుంది. మేము మరి ఇంకో బ్రాంచ్ కూడా వైజాగ్లో తెరుస్తున్నాం ఇప్పుడు, దానికి కావాల్సినవి కూడా అన్ని ఏర్పాట్లు చేశాం. సో మొత్తానికైతే ఆమె వెళ్ళడం వల్ల నిజంగా కష్టం అయితే ఉంది, కానీ తను వెళ్ళి అక్కడ మంచి కప్పు గెలిస్తే మంచిదే కదా అంటూ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం please do subscribe Namala media. Thank you.